మాతృదేవోభవ, పితృదేవోభవ. ఇప్పుడు మనము కార్తీక మాసం విశిష్టత గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు కార్తీక మాసానికి ఈ పేరు ఎందుకు వచ్చింది అన్నట్టయితే, మన తెలుగు నెలలన్నింటినీ కూడా ఆ పేరు ఎందుకు వచ్చింది, అలాగే ఈ కార్తీక మాసానికి కూడా వచ్చింది. ప్రతి మాసంలోనూ కూడా పౌర్ణమి రోజున ఈ ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి కదండి మనకి. ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో ఏ నక్షత్రం అయితే అక్కడ ఉందో ఆ నక్షత్రం పేరు మీదే ఆయా మాసాలు ఏర్పడ్డాయి. ఇప్పుడు ఉదాహరణ చైత్రమాసం ఉందండి. చిత్తా నక్షత్రం పౌర్ణమి రోజున వచ్చినట్టయితే చైత్రమాసము, విశాఖ నక్షత్రం పౌర్ణమి రోజున వచ్చినట్టయితే వైశాఖ మాసము. ఇదే విధంగా పన్నెండు నెలలకి కూడా తెలుగు మాసాల పేర్లు ఏర్పడ్డాయి. ఇక్కడ కార్తీక మాసం పేరు కూడా అలా ఏర్పడినటువంటిదే. అంటే కృత్తికా నక్షత్రము పౌర్ణమి రోజున ఉన్నట్టయితే ఆ నెల పేరు కార్తీక మాసం అని చెప్పేసి పెద్దలు నిర్ణయం చేశారు. ఆ విధంగానే జరుగుతోంది. జ్యోతిష్యం అంతా కూడా దాని మీద ఆధారపడి జరుగుతోంది. నక్షత్రాల మీద జరిగి అని జరుగుతున్నాయి, మీకు తెలుసున్న విషయం ఇదంతా కూడా. ఈ విధంగా కార్తీక మాసానికి ఆ పేరు వచ్చింది. అయితే ఈ కార్తీక మాసంలో జరిగేటటువంటి విశేషాలు ఏమిటి? ఈ కార్తీక మాసం అంటే శివుడికి పరమ ప్రీతికరమైనటువంటి పన్నెండు నెలల్లోనూ కూడా ప్రీతికరమైనటువంటి ఒక నెల కార్తీక మాసం. అలా అని చెప్పి శివుడికి మాత్రమేనా అంటే కాదండి, విష్ణువు కూడా. దీన్ని కార్తీక దామోదరుడు అంటారు. దామోదరుడు అంటే మీకు తెలుసు కదండి, దామం అంటే తాడు, తాడు యొక్క శ్రీకృష్ణుడు చిన్నప్పుడు తాడుతో కట్టి వాళ్ళ అమ్మగారు రోలు కట్టేసి అల్లరి చేస్తున్నాడని చెప్పేసి ఆవిడ ఏదో పని చూసుకోవడానికి పోతే ఈయన లీల చూపించడానికి ఆ బండరాయితో చేసినటువంటి ఆ రోలుని లాక్కుని పోయి రెండు తాడి చెట్లు మధ్యన ఉన్నట్టయితే ఆ రెండు తాడి చెట్ల మధ్యకి దూరి అవతలకు వెళ్ళి వాటిని బలంగా లాగేస్తాడు ఈ రాయిని, ఈ రోలుని. అది అప్పుడు కొంచెం వరుసుకుంటుంది. దాన్ని అంటే ఉదరం మీద ఆ తాడు యొక్క గుర్తు పడింది. అప్పుడు గట్టిగా మరి బలంగా లాగినప్పుడు పడుతుంది కదండి, ఆ దా అంచె చేత ఆయన దామోదరుడు అయ్యాడు. ఆ చెట్లు కూలిపోయాయి. అదంతా పెద్ద కథ, మీకు తెలుసున్నదే. వాళ్ళిద్దరూ తర్వాత యక్షులుగా మారటం, గంధర్వులుగానో మారటం, ఆయనకి శాప విముక్తి పొందటం, ఇవన్నీ సరే. ఈ విధంగా అటువంటి దామోదర్, కార్తీక దామోదరుడు, కార్తీక మాసం అంటే దామోదరుడు విష్ణుమూర్తికి కూడా చాలా ప్రీతికరమైనటువంటి నెల. అంచేత ఇది శివకేశవులకి భేదం లేదని చెప్పడం కోసం కూడా ఇది ఉపయోగపడుతూ ఉంటుంది ఈ కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో మొట్టమొదటి రోజు నుంచే మనకి ప్రతి గొల్లల్లోనూ కూడా ఇక్కడ ఆకాశ దీపం పెడతారు. ఆకాశ దీపం అంటే తెలుసు కదండి, గుడి ముందు ఒక ధ్వజస్తంభం ఉంటుంది. ఆ ధ్వజస్తంభానికి బాగా ఎత్తుగా ఉంటుంది. గుడి గోపురం కంటే ఎత్తుండే కొన్ని ఉంటే, గుడి గోపురంతో సమానంగా ఉండే కొన్ని ఉంటే దాని కొలతలు దానికి ఉన్నాయిలేండి, అదంతా ఆ శాస్త్రంలో వస్తుంది. ఆ దాని ప్రకారంగా మొత్తం మీద చాలా ఎత్తులో ఉంటుంది. అక్కడ ఈ నెల రోజులు ఆ ధ్వజస్తంభం దగ్గర దీపాలు పెట్టి చిన్న చిన్న ప్రమిదల్లో పెట్టి నెయ్యి వేసి ఒత్తిడి వేసి నాలుగో ఐదో ఉన్నాయి, వాటి ఒక్క ఒక్కొక్క గుళ్ళో ఒక్కొక్క ఆచారాన్ని పాటిస్తున్నారు. ఆ విధంగా అవన్నీ చేసి దాయి ఈ నాలుగైదు దీపాలను కలిపి ఒక ఇత్తడిది ఒక ఇలా కొండాకారంగా ఉంటుంది, దాంట్లో పెట్టి పైన మూత కూడా పెట్టేస్తారు. ఈ చుట్టూ ఉన్నటువంటి ఇత్తడో రాగో ఏదైతే పంచలోహాలో ఏదైతే ఉందో దానికి రంధ్రాలు కూడా ఉంటాయి. ఎందుకంటే గాలి తగలకపోతే, ఆక్సిజన్ అందకపోతే దీపం ఆరిపోతుంది కాబట్టి దానికి రంధ్రాలు ఉంటాయి. పైన దానికి కొక్కి ఉంటుంది. ఆ కొక్కికి తాడు కట్టి మనకి ఆ ధ్వజస్తంభం పైకి నుంచి వేలాడదీస్తారు. వేలాడదీసి ఆ తాడు పట్టుకుని ఇట్లా లాగితే ఈ దీపం మీదకి వెళ్ళిపోతుంది. అది ఇంచుమించుగా తెల్లవారు వెలిగే వెలిగేంత నూనె చమురు అన్ని పోసి ఉంటారు, దానిలో నెయ్యి పోసుంటారు. ఈ విధంగా ఇక్కడ అంటే షోడశోపచార పూజలన్నీ చేస్తారు ఇక్కడ ఈ దీపాలకి. దీపమే కదండి మనకి జ్ఞానాన్ని ప్రసాదించే దీపమే. అక్కడ లేకపోతే అక్కడ ఏముందో, పామే ఉందో, తాడే ఉందో, ముల్లే ఉందో, బంగారం ఉందో కూడా ఏమీ తెలియదు మనకి. అందుచేత మనకి తెలియాలి అంటే, అజ్ఞానం పోవాలి అంటే జ్ఞానాన్ని కలిగించేటటువంటిది అక్కడ ఏముంది, మనం మంచి చేస్తున్నామా చెడ్డ చేస్తున్నామా, ఇవన్నీ పోవాలి అన్నట్టయితే దీపం ఉండవలసిందే. చీకటి ఉందనుకోండి, చీకట్లో కొన్ని తప్పులు కూడా జరిగిపోతుంటాయి మనకు. కొన్ని తెలిస్తే చేస్తూ ఉంటాం, కొన్ని తెలియక జరిగిపోతూ ఉంటాయి. అసాంఘిక కార్యక్రమాలన్నీ కూడా ఎక్కువగా జరిగేటటువంటిదన్నీ కూడా ఈ రాత్రిలో ఈ చీకట్లోనే జరుగుతూ ఉంటాయి. ఈ చీకటిని పారదోలడం కోసం ఆ దీపాన్ని పెడతారు. ఇదొక కారణంగా చెప్తారు. అలాగే ఆ కాలంలో విద్యుత్తు అనేటటువంటిది లేని పరిస్థితి. ఒక ఊరు నుంచి ఒక ఊరికి తెలుసున్న వాళ్ళు ఆ నక్షత్రాల వెలుతురులోనో ఆ వెన్నెల వెలుతురులోనో కాలిబాటంటూ నడుచుకుంటూ వెళ్ళేటువంటి పరిస్థితి రాత్రి వేళ కనుకైతే. అటువంటి వారికి ఇంకెంత దూరం ఉంది అక్కడ. అప్పట్లో ఈ కిలోమీటర్లు ఈ మైళ్ళు సూచించేటటువంటి రాళ్ళు రోడ్డు పక్కన నాటినటువంటి పరిస్థితి ఏమీ లేదు. కాబట్టి ఇంకా ఎంత దూరం ఉందో తెలియదు, ఎంత దూరం వచ్చాడో తెలియదు. కాబట్టి ఈ పరిస్థితుల్లో దూరం నుంచి ఇది పైకి ఉంది కదండి, ధ్వజస్తంభానికి కట్టినటువంటి కట్టినటువంటి ఈ దీపం ఏదైతే ఆకాశ దీపం ఉందో బాగా ఎత్తుగా ఉంది కాబట్టి దాన్ని చూసి ఓ మనం దగ్గరలోనే ఊరు ఉంది, ఒక గుడి ఉంది, అక్కడే గుడి ఉన్న దగ్గర ఊరు ఉంది అని చెప్పేసి వాళ్ళకి ఒక ఆ సూచన ప్రాయంగా తెలిసేటటువంటి అవకాశం ఈ ధ్వజస్తంభం ద్వారా ఏర్పడుతుంది. అదే కాకుండా ఈ ఆశ్వీజ మాసానికి ముందు శ్రావణ భాద్రపదాలు ఇవన్నీ ఎప్పుడైతే ఉన్నాయో ఈ ఈ మాసాల్లో వచ్చేటటువంటి కురిసినటువంటి వా వాతావరణం, వర్షాలు, ఈ వాతావరణానికి అక్కడ కొన్ని కొత్త కొత్త క్రిములు వాటి అంతటవే పుడుతూ ఉంటాయి, చనిపోతూనే ఉంటాయి. వీటి యొక్క బాధ ఈ మనుషులకి తగలకుండా ఉండడం కోసం అని చెప్పేసి కూడా దీన్ని కారణంగా ఈ దీపం ఏం చేస్తుందంటే ఆ క్రిమి కీటకాదుల్ని ఆకర్షిస్తుంది. ఆకర్షించినప్పుడు ఆ దీపం దగ్గర ఏదో తినే పదార్థం అనుకుని అక్కడ పాపం తిరుగుతూ ఆ ఆ దీపం యొక్క వేడికి రెక్కలు అవి కాలిపోయి తిరిగి అక్కడే చచ్చిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇవి కేవలం గుళ్ళోనే మాత్రమా అంటే కాదు, ఇంటి దగ్గర కూడా పొద్దుటి దీపావళి అమావాస్య వెళ్ళిన మరుసటి రోజు నుంచే కార్తీక మాసం కాబట్టి గుమ్మానికి ప్రధాన గుమ్మం ఏదైతే ఉందో సింహద్వారం, ఆ సింహద్వారానికి ఇటు పక్కన ఇటు పక్కన కూడా ప్రతి ఇండ్లలోనూ దీపాన్ని పెడుతూ ఉంటారు. రెండు పువ్వులు వేసి అక్కడ దీపాలు పెట్టడం అనేది సాంప్రదాయం ఈ రోజుకు చూస్తూనే ఉన్నాం. ఎంత కరెంట్ వచ్చినా మరి గ్రహాంతర గ్రహాంతరాలకు వెళ్ళగలిగినా కూడా ఈ సాంప్రదాయం ఈ రోజుకి మీరు చూడవచ్చు ప్రతి ఇంట్లోనూ కూడా, అంటే హైందవుల ఇంట్లలో మాత్రం చూడవచ్చు. అట్లా దీపం పెట్టడం ద్వారా బయట నుంచి వచ్చేటటువంటి క్రిములు ఆ దీపం దగ్గర ఆగిపోయి అక్కడ ఏదో తినే పదార్థం అనుకుని అక్కడే కాసేపు ఎగిరి ఆ ఎగరడంలో ఆ దీపం యొక్క వేడికి ఆ పురుగుల యొక్క రెక్కలు కాలిపోయి అవి అక్కడే పడిపోతాయి, ఇంట్లో ప్రవేశించవు. నువ్వు రాత్రి హాయిగా నిద్రపోవచ్చు కదా. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఈ దీపాల వల్ల, కార్తీక దీపాల వల్ల మనకి లభిస్తూ ఉన్నాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. అందుకోసం అని చెప్పేసి ఈ దేవుడికి దేవుడి ప్రీతి ఒక్కటైతే ఇటు మన సౌకర్యం కూడా ఇందులో ఇమిడి ఉంది, ఇందులో విజ్ఞానం కూడా ఉంది. ఈ పురుగులు ఆకర్షించడం, దీపం అవి కాలిపోయి చనిపోవటం, వాటిని మనం స్వహస్తాలతో చంపక్కర్ లేకుండా ఆ వచ్చినటువంటి పురుగులు మనకి మనకి హాని చేసేటటువంటివి, వాటిని మనము మన స్వహస్తాలతో చంపక్కర్ లేకుండా ఒక ఐడియాతోటి ఒక విజ్ఞానంతో దాన్ని చంపడం జరిగిపోతుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఈ ఆకాశ దీపంలో జరుగుతూ ఉంటాయి. ఇది విషయం. ఆకాశ దీపానికి మన ఇంటి దగ్గర పెట్టుకునేటటువంటి గుమ్మం దగ్గర రెండు దీపాలు పెట్టుకునే దాని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. అర్థమైంది కదండి. శుభం భూయాత్.